మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఒకవైపు నడుస్తున్నాయి. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం కూడా వారి పేరుతో పెట్టారు. యాక్చువల్గా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ కార్యక్రమం ఒకవైపు జరుగుతోంది. అయితే అదే సమయంలో జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా పెట్టాలని చెప్పి అన్న విషయం మనకు తెలిసిందే. సో ఈ పథకం ఒకవైపు నడుస్తుంది, డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా నడుస్తున్నాయి. అంటే డొక్కా సీతమ్మ గారి గురించి నేటి యువతకు తెలియాల్సిన అవసరం ఉంది. వారి గురించి మనం ప్రేక్షకుల కోసం వారి చరిత్ర ఒకసారి.
డెఫినెట్గా వలి గారు, ఎందుకంటే చరిత్ర చెరిపేస్తే జరిగిపోయేది కాదు. చరిత్ర నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి, నేటి యువతరం స్ఫూర్తి పొందాలి. అందులో అందుకే ఇప్పుడు కూడా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ అంటే ఇరవై మూడు సంవత్సరాలకే ఉరికమ్మని ముద్దాడినారు. అదేవిధంగా టంగుటూరి ప్రకాశం పంతులు అంటే తెలుసు మనం, సైమన్ కమిషన్కి గోబ్యాక్ అని గుండెలు చించుకున్నారు. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు మనకి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఎన్ని రోజులు నిరాహార చనిపోయాడో మనకు తెలుసు.
అవును,
అటువంటి వాళ్ళందరికంటే మనం గొప్ప వాళ్ళం కాదు. అండ్ అది పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా డొక్కా సీతమ్మ ఆంధ్రుల అన్నపూర్ణమ్మ, ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన ఉభయ గోదావరి జిల్లాకు చెందిన ఆమె చిన్న వయసులోనే బాల్య వివాహం అప్పుడు జరగటం, అప్పుడు ఆటోమేటిక్ జరిగిపోతుంది. తర్వాత తన మొదటి నుంచి కూడా అన్నదానం మించింది ఏమీ లేదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అటువంటి డొక్కా సీతమ్మ గారి గురించి ఫస్ట్ ప్రపంచానికి అంటే తెలుగు రాష్ట్రాలు తెలియజేసింది పవన్ కళ్యాణ్ గారే. అటువంటి వ్యక్తులను మనం గుర్తుంచుకోవాలి, ఆ పేరు మీద క్యాంటీన్లు తీసుకొస్తానని చెప్పిన మాట వాస్తవం. కూటమిలో భాగంగా పొత్తులో భాగంగా చెప్పిన మాట వాస్తవం. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు అన్నా క్యాంటీన్లు తీసేసి ఆయన పేరు పెట్టేసేసుకున్నాడు. ఇప్పుడు ఏంటి పరిస్థితి? అన్ని పథకాలకి జగనన్న గారి పేర్లే. కాకపోతే ఇక్కడ ఎన్టీఆర్ క్యాంటీన్తో పాటు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా ఉంటాయని చెప్పి ఆ రోజున గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఉన్నట్టుండి మీరు అన్నట్టు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి పథకం అంతే కదండి. అది కూడా ఏంటి, బడి భోజనం గోరుముద్ద, జగనన్న గోరుముద్ద ఏంది గతంలో పెట్టింది. జగనన్న గోరుముద్ద ప్లేస్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి అంటే మనం తెలుసుకోవాల్సిందే. అంటే నేటి తరాలు తెలుసుకోవాలి. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఏం చేశాడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, జన్మభూమి అంటే ఇప్పటికీ మనం చెప్పుకుంటుంటాం. ఆ తర్వాత పేర్లు ఎలా సొంత పేర్లు అయిపోయినాయి. తర్వాత
ఆయన ఫోటోలు కూడా పెట్టుకున్నారు సార్ పల్లి చెక్కీల మీద జగన్ గారు వారి ఫోటోలు పెట్టుకుని కూడా.
అంటే అదే వలి గారు, ఇక్కడ మనం తప్పుపోకుండా ఉండడానికి మనం చూసి చెప్దాం. జగనన్న గోరుముద్ద, ఆ గోరుముద్ద ప్లేస్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజనం ఆరు రోజుల పాటు సోమవారం నుంచి శనివారం వరకు మంచి మంచి ఉడకబెట్టిన బాయిల్డ్ ఎగ్ కోడిగుడ్డుతో పాటు మంచి వెజిటబుల్స్ పెడతా, దాంతోపాటు పులిహోర స్వీట్ అట్లా పెడతా, చివరికి శనివారం రోజు స్వీట్ పొంగల్ కూడా పెట్టేసి పౌష్టికాహారం ఇవ్వాలి అనేది నిర్ణయించుకున్నారు.
అంటే కూరగాయలు, ఆకుకూరలు అన్నీ మిళితమై ఉంటాయి.
ఆకుకూరలు అని అన్ని దానికి ఆ పేరు పెడతాం. మనం చరిత్ర తెలుసుకోవాలి. ఎందుకంటే ఆమె చిన్నప్పుడు వివాహం జరిగిన తన భర్త సహకారంతో తన నాన్న నుంచి వచ్చిన ఆలోచనతో తన నాన్నగారు సపోర్ట్ చేపట్టి తనకున్న ఆస్తులన్నీ కూడా కరగదీసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే వేరే ప్లేస్ నుంచి వెళ్తూ ఉంటారు బ్రిటిష్ హయాం టైంలో. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ వలసాలంటే అన్నం దొరకదు. అన్నం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఆమె దగ్గర ఉంటుంది అనేది అందరికీ తెలిసిపోయింది. బ్రిటిష్ వాళ్ళు కూడా ఆమెని ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఒకరు అక్కడ ఆమె ఫోటో పంపించమంటే ఆ ఫోటో పంపలా, నేను పబ్లిసిటీ కోసం కాదని అంటే కాదమ్మా, ఆమె ఫోటోకి దండం పెట్టుకుని తర్వాత ప్రమాణ స్వీకారం చేశారంటే బ్రిటిష్ వాళ్ళు కూడా, అంటే దేశ విదేశాల్లో ఆమె పేరు ఎంత స్థాయికి వెళ్ళిందో మనం తెలుసుకోవచ్చు. అందులో మన పక్కనున్న గోదావరి జిల్లాకు చెందిన అంతర్వేది దగ్గర ఆమె ఆమె ఊరు ఉండటం ఈరోజు నిజంగా మనం గర్వపడాల్సిన అవసరం. అంతే కదండి. ఈ యొక్క డొక్కా సీతమ్మ పేరు ఎందుకు చేయాలి? ఆమె ఆ రోజున నేను నా కుటుంబం అనుకున్న ఈ రోజుల్లో మనకు కొడుకులు కూతుళ్ళు అందరూ కుటుంబం ఉన్న అటు తండ్రి సహకరించాడు, భర్త సహకరించారు, బిడ్డలు కూడా సహకరించారు. తన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి ఆమెకి ప్రమాదకరమైన వ్యాధి వచ్చినా కానీ అది చెప్పకుండా ఇంట్లో వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ పని వాళ్ళని పెట్టడమే కాకుండా తన సొంతగా వడ్డించడం అంటే దీంతోపాటు ఎంత దారుణం, ఎంత ఇదండి, ఎంత ఔదార్యం ఉండాలి, ఎంత గుండె ధైర్యం ఉండాలి. కొన్ని లక్షల కోట్లు సంపాదించుకుంటారు అందరూ, ఏమి తీసుకెళ్లరు, ఆరు ఇంటూ నాలుగు. అటువంటి ఆమెని తెరమరుగైన ఆమెని తీసుకురావటం, ప్రజలకు తెలియజేయటం గొప్ప విషయంగా మనం భావించాలి. ఆంధ్రుల అన్నపూర్ణమ్మ, అంతేకాదు ప్రపంచవ్యాప్తంగా పేరు పొంది బ్రిటిష్ వాళ్ళు సైతం ఆమె గౌరవించిన ఆమెని ఈరోజు మీరు మనం టీవీలో ఈ చర్చ తీసుకురావటం
ఏ ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు సార్ గత ప్రభుత్వాలు ఎందుకు విస్మరించాయంటారు?
అంటే తెలియక, లేకపోతే తన వ్యక్తిగత అంటే స్వగతం అంటారు సార్ వలిగారు. నిన్ను నిన్ను వలిగారు గురించి చెప్పకపోతే మీరేం చేస్తారు? నీ గురించి మీరే ఒక పుస్తకాలు రాసుకుంటారు, లేకపోతే మీరు మీరు మీ ప్రభుత్వం ఉంటే మీరు పథకాలకు మీ పేర్లు పెట్టుకుంటారు. అందులో స్వగతం అనేది అంటే తన సొంత గురించి ప్రజలకు తెలియజేయడం. జగనన్న ఆనిముత్యాలు సార్, ఆ పేరు జగనన్న ఆనిముత్యాలంటే పిల్లలకు పెడతారా? కలాం ప్రతిభా పురస్కారాలుగా మార్చేశారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అంటే ఆయన జీవించిన కాలంలో మనం జీవించటం అదృష్టంగా భావిస్తాం.
అవును,
గొప్ప వ్యక్తి. ఏ రోజు ఒక ఫ్యామిలీని కూడా ఆయన రాష్ట్రపతి భవన్కు పిలవలా, ఆ పదవికి వన్ని తెచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండు పదమూడు అణుపరీక్షలు చేసి ప్రపంచానికే భారతదేశం అగ్రభాగాన్ని తీసుకెళ్ళిపోయాడు. నలభై రెండు యూనివర్సిటీ డాక్టరేట్లు, ఆయనకి భారతరత్న అవార్డు పొందిన అణుపరీక్షలు తీసుకొచ్చిన వ్యక్తి, అంతకంటే గొప్పలో అవునా? ఆయన పేరు లేదు. చివరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్య విదేశీ విద్యాదీవెన తీసే జగన్ విద్యాదీవెన పెట్టుకున్నారు సార్. ఏమిటి సార్ ఇది? సరే, జగనన్న ఆణిముత్యాల ప్లేస్లో కలాం ప్రతిభా పురస్కారం మంచిది. జగనన్న అమ్మ ఒడి అంట, తల్లికి వందనం అని పెట్టారు ఇప్పుడు ప్రభుత్వంలో. జగనన్న విద్యా కానుక సర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అని పెట్టారు. తర్వాత గోరుముద్ద ప్లేస్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం పిల్లలందరికీ ప్రతి గోడ మీద రాస్తున్నారు చూడండి చక్కగా.
అవును.
తర్వాత మనబడి నాడు నేడు, మనబడి మన భవిష్యత్ అని పెట్టారు. స్వేచ్ఛ బాలిక రక్ష. ఇక్కడ ఏమంటారంటే వలి గారు, తెర మెరుగైన మన సంస్కృతిని, మన దేశం కోసం చనిపోయిన వాళ్ళని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంతే కదండి. డొక్కా సీతమ్మ గారి యొక్క గొప్పతనం బ్రిటిష్ వాళ్ళే మెచ్చుకొని ఆమెను గౌరవించారంటే మనం మన చరిత్రని మనం ఎందుకు మర్చిపోతున్నాం? మన పిల్లలకి ఏ విధమైన సంకేతం ఇస్తాం?
అవును. అవును.
కాబట్టి ఇటువంటిని చరిత్రను బయటికి తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారి ముందే ప్రత్యేకంగా అభినందించాలి. ఇప్పటికైనా ఆమె పేరు మీద పిల్లల కోసం, పిల్లలకి మధ్యాహ్న పథకం అంటే ఏముంటుంది, ఒక్క సీతమ్మ ఉంటుందిగా, ఆమె గురించి ప్రతి ఒక్క పిల్లవాడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందిగా.
అవును.
ఆమె చరిత్ర ఉభయ గోదావరి జిల్లా నుంచి కనీసం రోడ్డు ట్రా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేని పరిస్థితిలో ఒక చోట నుంచి ఇంకో చోట వెళ్ళాలంటే ఎక్కడికి ఉన్నా ఒక ఇల్లు ఉంటాయి సార్, దాంట్లో కూడా టోకెన్స్ ఇచ్చి ఈరోజు ఒక యాభై మందికి ఇంకంతకంటే భోజనం పెట్టలేమంటారు.
అవును.
కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళకి భోజనంతో పాటు ఉండడానికి వసతి, తర్వాత రగ్గులు కూడా ఇచ్చేవాళ్ళంటండి. అంటే ఎంత యావదాస్తి కూడా కరగబెట్టుకొని అంత అన్నదానం చేసిన మహా
ఇట్లా గొప్ప మనసు చాటుకున్న వాళ్ళు చాలా కొద్ది మందే ఉంటారు సార్.
కొద్దిమంది ఉంటారు కదా. నేటి తరం ఆమెని స్ఫూర్తిగా తీసుకోవాలా,
అవును. ఇప్పుడు స్కూల్లో టీచర్లు కూడా డొక్కా సీతమ్మ గారి గురించి వారి చరిత్ర పిల్లలకు చెప్తా ఉన్నారు. పిల్లలు ఆటోమేటిక్గా క్వశ్చన్ అడుగుతారు.
అంతేగా. ఆమె గొప్పతనం తెలుసుకుంటారు కదా. చిన్నప్పుడే ఒక తెలిసి తెలియని వయసులోనే పెళ్లి చేయటం, ఆ తర్వాత బిడ్డలు, సంసార జీవితం మంచి హ్యాపీగా ఉన్నది నుంచి సేవ చేయాలన్న దృక్పథం, దానికి తండ్రి సహకరించడం. బువ్వన్న అంటారు వాళ్ళ నాన్న, తెలుసా? బువ్వన్న అంటారంట. అంటే భోజనం ఎక్కువ పెడతాడు కాబట్టి వాళ్ళ నాన్న నుంచి ఆమె నేర్చుకుంది.
ఓకే.
తర్వాత చేసుకున్న భర్త కూడా గొప్ప వ్యక్తి, అంత అంత సహకారం, బిడ్డల సహకారం అనకుండా పని వాళ్ళు ఏదో వండి పెట్టొచ్చటే కాకుండా తను స్వయంగా వడ్డించి, చివరికి అంత ప్రాణాంతకమైన వ్యాధి వస్తే అది కూడా ఇంట్లో చెప్పకుండా ఆమె అంత చనిపోయేంత వరకు కూడా ఆమె అంత దాన ధర్మాలు చేయటం, నిజంగా అటువంటి వ్యక్తుల్ని నేను స్ఫూర్తిగా తీసుకోవాలండి.
అంత సహకారం అందించి అవన్నీ మనకెందుకు అనకుండా. అవును.
నేటి పాలకులు కావచ్చు, ఈ వందల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకునే వాళ్ళు కావచ్చు, ఏమి మనం వెళ్ళేటప్పుడు
కానీ అలాంటి వాళ్ళని గుర్తుపెట్టుకుని సార్, ఇలా ఈ పథకాలకు వాళ్ళ పేరు పెట్టాలి, ఈ పథకానికి ఒక సార్థకత చేకూరుతుందని చెప్పి డిప్యూటీ సీఎం గారు భావించడం కూడా ఎంత గొప్ప విషయం. ఏ నాయకుడు చేయని ఆలోచన పవన్ కళ్యాణ్ గారు చేశారు కదా ఇక్కడ.
డెఫినెట్ కదండి. అదే సమయంలో ఉప ముఖ్యమంత్రి గారిని లెటర్ హెడ్ రిలీజ్ చేశాడు. చరిత్రకారులని అబ్దుల్ కలాం గారు లాంటి వాళ్ళని, ఇటువంటి వ్యక్తులు గుర్తించి సర్వేపల్లి రాధాకృష్ణ నుంచి ఈ పేర్లు పెట్టడం ప్రత్యేక అభినందించాల్సిన విషయమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా IT విద్యాశాఖ మంత్రి కదా ఆయన, దానికి సర్వేపల్లి రాధాకృష్ణ పేరు పెట్టేదానికి లోకేష్ని కూడా అభినందిస్తా ఒక లెటర్ రిలీజ్ చేశాడు.
గొప్ప వ్యక్తుల్ని మనం స్ఫూర్తి.
ఇప్పుడు ఆయన అన్నిటికీ జగనన్న జగనన్న అని పెట్టుకుంటూ పోతే ఇప్పుడు వీళ్ళు కూడా చంద్రన్ననో లేకపోతే పవన్ అన్ననో పెట్టుకున్నారనుకోండి,
ఆయన కూడా చెప్పాడు చంద్ర పవన్ కళ్యాణ్ గారు, నా పేరుతో ఒక్క పథకం కూడా వద్దు అని మొదటే చెప్పాడు. అంటే చూడండి, అది గొప్పతనం అండి.
గొప్ప విషయం.
అంటే తెర మెరుగైన, మరలా ఇంకోసారి చెప్తారు, తెర మరుగైన మన సంస్కృతిని, చరిత్రకారుల్ని, గొప్ప వ్యక్తుల్ని చరిత్ర మర్చిపోయినా నేటి తరం మర్చిపోవాలి. అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ నేటి తరానికి తెలియజేయడం అనేది మనం మనం టీవీ తరపున ప్రత్యేకంగా అభినందించాలి.
పేర్లు అనేవి మనకు మనం పెట్టు సార్ మనకు మనం పెట్టుకునేదానికంటే అది ఇంకా సొంత డబ్బానో, ఇంతకుముందు మీరు స్వగతం ఏదో అన్నారు, దాని కిందకు వస్తుంది.
సొగత
యాక్చువల్గా భవిష్యత్తు తరాలు పాత తరం వాళ్ళు గుర్తు చేసుకుని భవిష్యత్ తరాలు పెట్టుకోవాలి పేర్లు.
అంతేగా
ఇప్పుడు పాత తరం వాళ్ళని ఇప్పుడు డొక్కా సీతమ్మ గారిని, చరిత్రకారులందరినీ కూడా ఇప్పుడు పథకాలకి మనం అబ్దుల్ కలాం గారిని, సర్వేపల్లి గారిని, ఈ ఈ తరం నాయకులు పెట్టుకున్నట్టు వీళ్ళ పేర్లు ఒక ఐదు సంవత్సరాల తర్వాత అప్పటి పాలకులు పెట్టుకోవాలి.
పెట్టుకునేట్టున్నారు, బలవంతంగా మీరే రుద్దకూడదు, అంతే కదండి. ఇప్పుడు గుంటూరు శేషేంద్ర శర్మ అని చెప్పి ఎందుకు చెప్తుంటాడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఆయన కవితలు? అదేవిధంగా గద్దర్ గురించి ఎందుకు చెప్తుంటాడు, ఆ పోరాట స్ఫూర్తి. అదేవిధంగా వంగపండు గురించి ఎందుకు చెప్తుంటాడు? ఆయన చదువుకుంది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు. కాబట్టి ఈరోజు ఇంత బృహత్తమైన ఆలోచనలు, చరిత్రకారులు ఈ దేశానికి, ఈ రాష్ట్రాలకి సేవ చేసిన వాళ్ళని ఈ పథకాలు పెడతాం అనేది మనం ఆహ్వానించే పరిణామంగా మనం భావించాలి.
పాలకుడుగా కొత్త అయినా సరే సుదీర్ఘకాలం పాలన అందించిన వాళ్ళు కూడా చూసి నేర్చుకోవాల్సిన అంశాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారి దగ్గర.
డెఫినెట్గా నేర్చుకోవాలి.
చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you very much.
Thank you గారు.